పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి నాడు ఆ శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఏ విధంగా అంటారో, ఇవాల్టి రోజున మా బద్వేల్ పట్టణంలో badvel pillodu YouTube ఛానల్కి అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పినటువంటి ప్రసాద్ శర్మ కొలిమిగుండ్ల ఆ శివుని గురించి, మనం అడిగినటువంటి కార్తీక పౌర్ణమి యొక్క చరిత్ర గురించి, కోటి దీపోత్సవ చరిత్ర అయితేనేమి, జ్వాలాతోరణ చరిత్ర ప్రతి ఒక్కటి మాకు ఎంతో బాగా చక్కగా వివరించారు.
మంచి మాట.
badvel pillodu YouTube channel సమాధానం కూడా అందించడం అయితే జరుగుతుంది. సో చూస్తూనే ఉండండి ప్రతి ఒక్కరూ. నేను సురేష్, మీ badvel pillodu. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క ఛానల్, ఈ యొక్క అంశాన్ని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాము. Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని రూప్రాంపేట శివాలయం, అంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ శివాలయం నందు ఇవాల్టి రోజున కార్తీక పౌర్ణమి రోజున, అంటే కార్తీక మాసం అంటేనే పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నాడున ప్రతి ఒక్క శివాలయాల్లో కోటి దీపోత్సవ కార్యక్రమం అని జరుగుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం, కార్తీక పౌర్ణమి నాడే కోటి దీపోత్సవ కార్యక్రమం ఎందుకు జరిపించాలని మనతో పాటు ఇక్కడ అర్చకులు, పురోహితులు వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ పేరు?
కలువకొలను ప్రసాద్ శర్మ, నంద్యాల డిస్టిక్ కొలిమిగుండ్ల అండి మాది.
స్వామి, మీరు ఎన్ని సంవత్సరముల నుంచి ఈ యొక్క పురోహిత్యం చేస్తున్నారు?
ఈ పురోహిత వృత్తిలో దాదాపుగా నాకు తెలిసి ఒక 20 సంవత్సరాలుగా ఈ వృత్తిలో ఉన్నాను. ఈ బద్వేల్ ప్రాంతం నాకు సుపరిచితం. ఇక్కడ ఉన్నటువంటి పురోహితులందరూ కూడా బాగా నాకు ఫ్రెండ్లీగా ఉంటారు. కాబట్టి ఏ కార్యక్రమం జరిగినా వాళ్ళు పిలిస్తే ఇక్కడికి వచ్చి పాల్గొంటూ ఉంటాను. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో రమ్మని రాజశేఖర్ శర్మ గారు పిలవడం, నేను రావడం జరిగింది. కాబట్టి మీరు ఈ కార్యక్రమం గురించి విశేషంగా యూట్యూబ్ ఛానల్ ద్వారా భక్తులకు తెలపాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషం.
సో కార్తీక దీపోత్సవం అంటే ఈ యొక్క కార్తీక మాసంలో కోటి దీపోత్సవం ఎందుకు జరిపిస్తూ ఉంటారు స్వామి?
కోటి దీపోత్సవం అంటే మామూలుగా ముక్కోటి దేవతలు అంటుంటారు. 3 కోట్ల దేవతలు అంటూ ఎవరు లేరు. కోట్లాది మంది ప్రజానీకానికి మంచి జరగడం కోసం ఈ కోటి దీపాలు ఒక్కరే ముట్టియలేరు. కాబట్టి ఎన్నో కోట్ల, 33 కోట్ల మంది దేవతలు ఉన్నారంట మనకు. 33 కోట్ల మంది దేవతలు ఉన్నారంటే 33 కోట్లు లేరు. ఆ సంఖ్యాపరంగా మనకి ఏకాదశ రుద్రులు అనేటువంటి, ద్వాదశాలు అనేటువంటి నాకు 4 స్టెప్పులలో అవి కేవలం ఉండేటువంటిది 33 మంది దేవతలే ముక్కోటి దేవతలుగా. కోటి అంటే సమూహం అని, 3 అనేటువంటిది ఒక సంఖ్య. ఇక్కడ శివుడు త్రినేత్రుడు కాబట్టి, ముక్కంటి కాబట్టి ముక్కోటి అనేటువంటిది కేవలం ప్రధానంగా ఉద్దేశించిన శివునకు మాత్రమే, ఇంకా వేరేది కానే కాదు. ఈ కోటి దీప ఉత్సవం కోటి అంటే ఏమని? ఒక సంఖ్య కాదు, అది సమూహం. ఆ సమూహం ద్వారా చేసేటువంటి ఒక దీప ఉత్సవం కాబట్టి ఆ పేరు వచ్చింది. అది హైదరాబాద్లో చాలా విశేషంగా జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్నటువంటిది మామూలుగా కార్తీక దీపోత్సవం మాత్రమే చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఏ దీపం వెలిగించినా కానీ ఇక్కడ దీపారాధన చేసేటప్పుడు బేసి సంఖ్యలోనే దీపాలు ఉండాలి, అంటే ఒత్తులు ఉండాలి. బేసి సంఖ్యలో ఒత్తులు పెట్టుకొని రావాలి. ఉసిరిక దీపాలు పెట్టుకోవచ్చు, మామూలు పిండి దీపాలు పెట్టుకోవచ్చు. 3, 5, 7, 9, 11 ఇలా బేసి సంఖ్యలో ఈ యొక్క ఒత్తులను తయారు చేసుకోవడం, ఆ దీపాలను వెలిగించుకోవడం ద్వారా మనకి ఈ యొక్క చీకటి జీవితం అనేటువంటిది పోయి ఆ వెలుగులో ఉండేటువంటి జీవితం భగవంతుడు ఇవ్వడానికి మనకు చాలా అవకాశం కలుగుతుంది.
అంటే స్వామి, మనం కొంతమంది భక్తులతో మాట్లాడడం అయితే జరుగుతుంది. సంవత్సరం అంతా ఏ వ్యక్తి అయినా సరే దీపం వెలిగిన వ్యక్తి ఇవాల్టి రోజున దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం రోజులు దీపం వెలిగించిన దాంతో సమానమని అన్నారు. ఇది ఎంతవరకు నిజం?
100% కరెక్ట్. ఎందుకంటే దీపారాధన చెయ్యనటువంటి ఇల్లు కానీ, తులసమ్మ లేనటువంటి ఇల్లు కానీ ఉండకూడదు.
అంటే ఎందుకు స్వామి అలా?
తులసికి మనము ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ ఇంట్లో దీపారాధన ఉండాలి. కసువు కొట్టుకోవడం, దీపారాధన చేయడం, నెక్స్ట్ బయట ముగ్గు వేసుకోవడం. ముగ్గులో లక్ష్మీదేవి ఉంది, పసుపులో లక్ష్మీదేవి ఉంది. వాకిలి గడపకు పసుపు పట్టించుకుంటాం, కాళ్లకు పసుపు పట్టించుకుంటాం, మంగళ తోరణాలు కట్టుకుంటాం. పండుగ వచ్చిందంటే మనకి ఈ యొక్క మామిడాకులతో మనం చేసుకుంటూ ఉంటాం. అంటే ఆ ఇల్లు పచ్చగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా చేయడం. అందరికీ ఇక్కడ అటెండెన్స్ వేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కార్తీక మాసం స్నానాలు చీకట్లోనే చేయాలి. చీకట్లోనే చేయాలంటే ఏమి? చంద్రుడు ఉన్నప్పుడే, నక్షత్రాలు ఉన్నప్పుడే స్నానం చేయాలి. అంటే చల్లనీళ్ళ స్నానం చేయాలి. వేడి నీళ్ళ స్నానం చేస్తే కార్తీక స్నానం కానే కాదు. కాబట్టి ఈ మాసంలో మనకు అనారోగ్యాలతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, చేతకాని వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా కేవలం ఓం నమఃశివాయ అనేటువంటి ఒక్క పంచాక్షరి మంత్రం జపించేసి మానసిక స్నానం అనేటువంటిది చేయొచ్చు. మానసిక స్నానం చేయడం ద్వారా మనకు సకల ఆయురారోగ్య ఐశ్వర్యాదులను ఆ యొక్క ఈశ్వరుడు సంకల్పిస్తాడు. ఆయన బిల్వం అనేటువంటిది ఏక బిల్వం శివార్పణం అంటారు. ఒక్కటే ఒక బిల్వపత్రము కాసిన్ని నీళ్లు పోస్తే ఆయనకు చాలు. ఈయన ఏమంటున్నాడంటే ఛానల్ ఆయన శివలింగ రూపంలో ఉన్నాడు, ఆయనకు ఒక రూపం అనేటువంటిది లేదు. మిగతా దేవుళ్ళకు అందరికీ రూపాలు ఉన్నాయి, శివుడు కేవలం లింగ రూపం అంటారు. లిమ్ అనేటువంటి దానికి గమ్ అనేటువంటి దానికి అర్థం అనేటువంటిది ఒకటి ఉంటుంది.
అంటే స్వామి, ఇప్పుడు మేము అడగడం ఏంటంటే శివుణ్ణి అభిషేక ప్రియుడు అంటాం, ఎందుకంటే నిత్యం శివునికి అభిషేకాలు జరుగుతుంటాయి. కానీ ఏ దేవతకు అభిషేకం చేసినా కూడా ఆమె స్వీకరిస్తుంది. కానీ శివుడు అభిషేక ప్రియుడుగా ఉంటూ అది స్వీకరించరు అని అంటారు. ఇది ఎంతవరకు నిజం స్వామి?
ఎందుకు? శివుడి తల మీద గంగమ్మ తల్లి ఉంది. ఆ గంగమ్మ తల్లిని ఆయన పెట్టుకున్నాడు. ఎందుకు అంటే ఈ యొక్క జలరాశులన్నీ కూడా భూమి మీదకి రావాలి అంటే శివానుగ్రహం నిండుగా ఉండాలి. ఆయన కైలాసంలో ఉంటాడు. ఆ కైలాస ప్రాప్తి కలగాలి అంటే మనం భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళం పైలోకాలకు వెళ్ళాలంటే ఆ పైలోకంలో ఉన్నటువంటి ఆ పరమశివుడు మనల్ని అనుగ్రహించాలి. కాబట్టి ఆ అనుగ్రహం మనకు కలగాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనం చేసినటువంటి పూజలు పునస్కారాలు అనేటువంటివే. ఎప్పుడూ దీపారాధన చేయనటువంటి వ్యక్తి కూడా ఈ కార్తీక మాసంలో వచ్చేసి ఒక్కరోజు దీపారాధన చేసినా కానీ, ఈ ఒక్క దీపాన్ని చూసినా కానీ, ఇక్కడ చెబుతున్నటువంటి పురాణ శ్రవణం అనేటువంటిది, శ్రవణం అంటే వినడం అనే అర్థం. ఈ విన్నా కానీ మీకు మోక్షం కలగడానికి ఎక్కువ అవకాశం ఉంది అంటారు. అందుకే ప్రాణం ఉంటే శివం అంటారు, ప్రాణం పోతే శవం అంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏ దానికైనా కానీ
స్వామి స్వామి మళ్ళీ ఒకసారి చెప్పండి, మీరు ప్రాణం
ప్రాణం ఉంటే శివం, ప్రాణం పోతే శవం. కాబట్టి ఈ శివుడు యొక్క తల మీద గంగమ్మ తల్లి ఉంది కాబట్టి ఆ గంగ అనేటువంటిది పైన మనం పోసాము అంటే అది కిందికి వచ్చేస్తుంది. ఆయనకు ఈ యొక్క పానిమట్టం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ పానిమట్టం ద్వారా ఆ నీళ్లు బయటకు వచ్చేసి మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోతుంది. ఆ భూమిలో మనం ఏం చేస్తున్నాము, మళ్ళీ భూమి లోపల నుంచి ఆ నీళ్ళన్నీ తెచ్చుకొని ఒక పైపు ద్వారా పైకి తెచ్చుకొని ఆ గంగను మళ్ళీ గంగమ్మ తల్లిని పైకి తెచ్చుకుంటున్నాం. అంటే మనకి ఈ మేఘాలు అనేటువంటివి, వరుణదేవుడు అనేటువంటి వాడు వర్షం కురిపియాలి అంటే శివానుగ్రహం నిండుగా ఉండాలి. మనకు దేవతలందరూ కూడా సహకరించాలంటే ఏ దేవుడైనా సరే, బ్రహ్మ కానీ విష్ణువు కానీ లాస్ట్కు శివుడి దగ్గరికి రావాల్సిందే. ఏ దేవుడైనా ఈ యొక్క శివానుగ్రహం లేనిదే వాళ్ళు పైకి రాలేరు. కాబట్టి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ, లయకర్త అయినటువంటి స్థితికర్త అయినటువంటి విష్ణువు, లయకర్త అయినటువంటి శివుడు, ఈ ముగ్గురు యొక్క సమ్మేళనంతో వీళ్ళని ఏమంటారంటే త్రిమూర్తులు అంటారు. ఈ త్రిమూర్తులలో బ్రహ్మ భార్య వచ్చేసి సరస్వతి, విష్ణువు భార్య వచ్చేసి లక్ష్మీదేవి, తర్వాత శివుడి భార్య వచ్చేసి పార్వతీదేవి. ఈ ముగ్గురు అమ్మలు మనకు ఉండాలా, ముగ్గురు అయ్యగారులు మనకు ఉండాలా. ఆయన కల్పిస్తాడు బ్రహ్మ అనేటువంటిది. అందుకే మనకు నుదుటి రాత బాగలేదు అంటుంటారు. నుదుటి రాత బాగలేదు అంటే అర్థం ఏంటంటే బ్రహ్మరాత అంటారు దాన్ని, బ్రహ్మముడి అంటారు, బ్రహ్మరాత అంటారు. మీరు ఆడవాళ్ళు తాలిబొట్టు కట్టుకుంటారు. తాలిబొట్టు చేసుకున్నప్పుడు ఆ తాలిబొట్టుకు మొక్కుంటూ ఉంటారు, తాలిబొట్టుకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఆ మూడు ముళ్ళు వేస్తాడు ఆయన. మూడు ముళ్ళు వేస్తాడంటే ఎందుకు వేస్తాడు అంటే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అనుగ్రహం నిండుగా ఉండాలని చెప్పేసి. మొదటి ముడి అంటే ఏమది, దాంట్లో మనం చెప్పుకోవాల్సింది ఎప్పుడైనా కానీ ధర్మేచ అర్థేచ మోక్షేచ అంటారు.
ధర్మంగా నడుచుకోవడంలోను, అర్థేచ డబ్బును సంపాదించడంలోను, మోక్షేచ మోక్షాన్ని పొందడంలోను, నాతి చరామి నీ మాటను నేను జవదాటను, మన ఇద్దరం కూడా కలిసి జీవించాలి అని చెప్పేసి. ఒకసారి బ్రహ్మ సృష్టి చేసేటప్పుడు ఏం చేశాడు అంటే ఆయన తట్టు తిరిగాడు. ఎవరి తట్టు? శివుడి తట్టు తిరిగాడు. శివుడి తట్టు తిరుగుతూనే శివుడు అందరిలాగా మగవాడి మాదిరిగా కనపడడంలే. ఆయన ఏం జరిగింది? సగం అమ్మవారుగా ఉన్నాడు, సగం అయ్యవారుగా ఉన్నారు. అంటే ఈశ్వరుడిలో ఇద్దరు ఉన్నారు. అంటే ఆయన ఎందుకన్నారంటే ఆ విధంగా అర్ధనారీశ్వరుడు అన్నారు. అర్ధము అంటే సగం, నారి అంటే స్త్రీ, ఈశ్వరుడు అంటే ప్రభువు. అంటే అందుకే ఆడవాళ్ళకి ఏమని పేరు పెట్టారు అంటే అర్ధాంగి అన్నారు. అర్ధాంగి అంటే ఏమని? ఇప్పుడు నీ మొగుడు లేడమ్మా ఇంట్లో, ఎక్కడో బయటికి వెళ్ళాడు, నువ్వు పూజ చేయాలి. అప్పుడు నీ మొగుడు లేనప్పుడు నువ్వు ఎలా పూజ చేయాలి అంటే పైన టవల్ వేసుకోవాలి అంతే. పైన టవల్ వేసుకొని పూజ చేసావంటే మీ ఆయన కూర్చొని పూజ చేసినట్టే లెక్క. భార్యాభర్తలు ఇద్దరు కూడా, భర్తకి ఎడమ వైపున భార్య ఎందుకుంటుందో చెప్పగలుగుతారా ఎవరైనా? భర్తకు ఎడమ వైపున భార్య ఉండాలి, ఎందుకుంటుందో చెప్పాలి.
అంటే పరమశివుడు ఎప్పుడైతే అర్ధనారీశ్వరుడు అయ్యాడో అప్పుడు ఆమెని ఆమె ఎడం పక్క నుంచి తనలేకి తీసుకెళ్లి సగభాగం చేశాడు ఆ పరమశివుడు.
వెరీ గుడ్, వెరీ గుడ్ ఈశ్వరుడు అన్నారు. అందుకే అర్ధాంగి అంటే అంగము అంటే శరీరం, అర్ధము అంటే సగం. సగం శరీరం వచ్చేసి భార్య, సగం శరీరం వచ్చేసి భర్త. భార్య భర్తలు అనేటువంటి వాళ్ళు ఆది దంపతులు అంటారు వీళ్ళను. నీవు ఎంతమంది దేవతలు ఉన్నా కానీ మొట్టమొదటి భార్యాభర్తలు ఎవరయ్యా అంటే శివపార్వతులు ఇద్దరే. సీతారాముల్లాగా బతకండి అంటారు కానీ ఆది దంపతుల్లాగా వాళ్ళని చెప్పలే. సీతారాముల్లాగా జీవించండి అని చెప్పారు అంతవరకే. శివపార్వతులు అనేటువంటి వాళ్ళు ఆది దంపతులు. వీళ్ళ కళ్యాణం ఎప్పుడు జరిగిందయ్యా అంటే శివరాత్రి రోజు జరిగింది. అది అర్ధరాత్రి పూట మనకు దాన్ని ఏమంటారంటే కరెక్ట్గా లింగోద్భవ కాలం అనేటువంటిది ఉంటుంది. అది అయిన తర్వాత శివ కళ్యాణం జరుగుతుంది. ఆ శివ కళ్యాణం రోజు మనకు సీతారాముల కళ్యాణం చూద్దామురారండి అని ఏ పేరులో చూసినా దేవతలలో తొలి పేరు ఎవరిది ఉంటుందంటే అమ్మవారిది ఉంటుంది. ఆ తర్వాత భర్త పేరు ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. సీతారాములు, శివపార్వతులు ఇట్లాగా ఏ దేవుణ్ణైనా తీసుకోండి, మగవాడి పేరు ముందు రానే రాదు. ఆలు మొగలు మనం వేసుకోండి. ఆలి అంటే భార్య, మొగడు అంటే ఇట్లా భార్యాభర్తలు అది కూడా తీసుకోండి. అట్లాగా మనం ఈ యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవాలంటే రైట్ హ్యాండ్ లాగా భార్య ఉండాలి.
స్వామి, చివరిగా ఒకే ఒక ప్రశ్న. కార్తీక పౌర్ణమి నాడు సాయం సంధ్యా సమయంలో జ్వాలా తోరణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు.
Very good, very good.
జ్వాలా తోరణ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తుంటారు? ఆ జ్వాలా తోరణ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి దంపతులకు పుణ్యం లభిస్తుంది అని ఎందుకు అంటుంటారు స్వామి?
జ్వాలాతోరణం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఆ జ్వాలాతోరణం అనేటువంటిది రెండు కర్రలు ఆ విధంగా ఈ పక్క ఆ పక్క కట్టేసి మధ్యలో ఒక తాడును కట్టేసి మధ్యలో ఒక తాడు కట్టేస్తారు.
స్వామి ఇదే తీసుకో.
దానికి గడ్డి తెచ్చేసి, పచ్చి గడ్డిని తెచ్చి దాన్ని వెలిగిస్తారు. ఆ యొక్క వెలుగులో నుంచి, ఆ యొక్క మంటలో నుంచి ఈ శివపార్వతుల యొక్క పల్లకి లోపలికి అట్లా వెళ్ళిపోతుంది. అంటే అక్కడ ఈ యొక్క జ్వాల అనేటువంటిది, ఆ తోరణము అంటే అర్థమేమి? ఒక దండ. జ్వాల అంటే ఏమి? మంట. మంటతో తయారు చేసినటువంటి ఆ యొక్క తోరణంలో ఈ శివపార్వతులు ఇద్దరు లోపలికి వెళ్ళారు అంటే, మనం కూడా దాంట్లో నుంచి లోపలికి వెళ్ళిపోయినాము అంటే మనకు పుణ్యం అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి దాంట్లో నుంచి మనం వెళ్ళి అవతలికి దాటుకొని వచ్చామంటే మన భార్యాభర్తల యొక్క అనురాగం పెరగడానికి అవకాశం కానీ, కుటుంబంలో కలహాలు తొలగడానికి కానీ, మానసికమైనటువంటి బాధలు తొలగడానికి కానీ, అప్పులు ఇలాంటివన్నీ కూడా మనకు ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఈతి బాధలు అంటారు వాటిని అన్నింటినీ కూడా మనకున్నటువంటి అన్ని రకాల కష్టాలు తొలగించడానికి. అటు ఈయనకు చెప్పాల్సినటువంటి విషయం ఏందయ్యా అంటే, ఆకాశ దీపం అనేటువంటిది మీరు మెయిన్గా అడగాలి. ఆకాశ దీపం కార్యక్రమం ధ్వజస్తంభానికి పెడతారు. ధ్వజస్తంభానికి కింది నుంచి తాడు ద్వారా పైకి తీసుకెళ్లి పైన దీపాన్ని అట్లా అరేంజ్ చేస్తారు. ఎందుకు పెడతారు అయ్యా ఆ దీపం అంటే, దీపావళి నాడు మన యొక్క పెద్దలందరూ కూడా, చనిపోయినటువంటి పెద్దలందరూ కూడా దీపావళి అమావాస్య అంటే మహాలయ అమావాస్య అంటారు మనం, అప్పుడు పెత్తాళ్ళ అమావాస్య అంటారు, మీరు పెద్దల పండుగ అంటారు. ఆ పండుగ రోజు మనం అందరం కూడా చనిపోయినటువంటి ఆ పెద్దలందరినీ కూడా తలుచుకుంటూ ఉంటాం. వాళ్ళందరినీ కూడా తిరిగి వాళ్ళ యొక్క లోకాలకు పంపడం కోసం ఈ పైన ఆకాశ దీపాన్ని అనేటువంటిది మనం ఏర్పాటు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఆకాశ దీపం ద్వారా ఈ యొక్క చనిపోయినటువంటి ఆ పితృదేవతలు అనేటువంటి వాళ్ళు పితృదేవతలు. అందుకే ఏమంటారంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటారు. ఇవన్నీ ఎందుకు చెప్పినారయ్యా అంటే వాళ్ళందరూ దేవతలతో సమానం అని చెప్పారు. అందుకే గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని కూడా చెప్పారు. అంటే మనం వాళ్ళందరికీ కూడా మనం నీరాజనాలు సమర్పించాలంటే ఆ యొక్క జ్వాలాతోరణం ద్వారా మనకు చాలా విశేషంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఎంతో మంది భక్తులు వీక్షించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కటి విశేషంగా తెలుసుకున్నప్పుడే ఆ పూజా ఫలం అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలియడం కోసం నేను నిజంగా నిన్నటి నుంచి నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నా. ఇంతటి విశేషాలను బద్వేల్ పట్టణానికి వచ్చేసి ఇంతమందికి చెప్పడం ద్వారా కొంత నాలెడ్జ్ని వీళ్లకు పంచడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలలో మనం పాల్గొని ఏందో టెంకాయ కొడుతున్నాం, టెంకాయ ఎందుకు కొడుతున్నామో తెలియదు, ఆ ముగ్గు ఎందుకు వేసుకుంటున్నామో తెలియదు, పసుపు ఎందుకు వేసుకుంటున్నామో తెలియదు. తర్వాత ఆ పేడ రంగులు తెచ్చి ఇళ్ళ ముందర అలుక్కుంటున్నారమ్మా, చాలా తప్పు పని అది. ఆడవాళ్ళకు ముఖ్యంగా చెప్తున్నా, ఆవు పేడ తెచ్చుకొని అలుక్కోవడం ఒక ఎత్తు, అంగట్లో తెచ్చుకొని పేడ రంగు తెచ్చుకొని అలుక్కోవడం అనేటువంటి 100కి 100 భాగాలు తప్పు అని చెప్తున్నా.
ఆవు ద్వారా వచ్చేటువంటిది మనం ప్రతి ఒక్కటి కూడా చాలా విశేషమైనటువంటిది. విభూతి అనేటువంటిది ఈశ్వరుడికి చాలా ఇష్టం. విభూతి అంటే ఐశ్వర్యము అని అర్థం. ఆ విభూతి ఎలా తయారవుతుంది అనేటువంటిది కూడా మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తెలుసుకోవాలి. విభూతి అనేటువంటిది ఏదో పూసారు, తెల్లగా ఉంది, ఒక ఉంట తయారు చేశారు అని కాదు. ఆ విభూతి ఎలా తయారవుతుంది అంటే ఆవు పేడతో తయారవుతుంది. ఆవు పేడతో పిడకలు తయారు చేస్తారు. పిడకలు తయారు చేసేసి ఆ పిడకలను బాగా ఎండబెట్టి వాటిని కాల్చి వచ్చినటువంటి ఆ యొక్క దాని ద్వారా ఈ యొక్క విభూతి అనేటువంటిది తయారవుతుంది. ఆ విభూతిని ఎవరైతే ధరిస్తారో వాళ్ళ ఆయన వెళ్ళిపోయినాక జరుగు కొద్దిసేపు.
స్వామి, చివరిగా ఒకే ఒక్క ప్రశ్న. పార్వతీ పరమేశ్వర్ల దర్శన అనంతరం అంటే శివాగ్ని లేనిదే చీమైన కుట్టదని అంటారు కదా, ఈ కార్తీక పౌర్ణమి నాడు పార్వతీ పరమేశ్వర్లు ఎవరైతే భక్తులు దర్శించుకున్నారో వారికి ఎటువంటి సుఖశాంతులు కలుగుతాయనేది వివరించగలరా?
సుఖశాంతులు అంటే ఎప్పుడైతే నువ్వు శివుణ్ణి తలుచుకున్నావో, శివుడికి వచ్చినావంటే, ఇప్పుడు కాశీకి పోయినాం, కాశీకి పోయినోడు కాటికి పోయినోడు ఒకటే అంటుంటారు, చాలా తప్పు. కాశీకి పోయి వచ్చినాము అంటే, కాశీ గంగలో మునిగి వచ్చినాము అంటే, కాశీకి పోయాను రామాహరే గంగ తీర్థము తెచ్చాను రామాహరే అనే పాట కూడా విన్నారు. ఆ గంగ అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. ఆ గంగ ఎవరి మీద ఉందయ్యా అంటే శివుడి మీద ఉంది, శివుడి తల మీద ఉంది. ఆ గంగమ్మ తల్లి యొక్క అనుగ్రహం కలగాలి అంటే నీళ్ళల్లో కూడా మనకు నదులకు మనకు ఏమొస్తుంటాయి అంటే పుష్కరాలు వస్తుంటాయి. 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తుంటాయి. ఆ పుష్కరాలు అనేటువంటివి, ఆ పుష్కరాలకు మనం పండగలు చేస్తుంటాం. 12 సంవత్సరాలకు అది పవిత్రమైనటువంటి నదులకు పుష్కరాలు చేస్తుంటాం. ఆ పవిత్రమైన నదులలో మనం వెళ్ళి స్నానాలు చేయడం, ఈ దీపాలు వదలడం, పితృదేవతలకు అందరికీ కూడా పిండ ప్రదానాలు చేయడం అనేటువంటిది చేస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ చేయడం ద్వారా ఇవన్నీ కూడా మతాలను దృష్టిలో పెట్టుకొని నేను చెప్పను, కానీ శాస్త్ర దృష్టితో మనం చేస్తే ప్రతిదీ కూడా ఇక్కడ ఒక కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయకు మూడు నేను అడిగాను పొద్దున్నే, కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయమ్మా, మూడు కళ్ళు ఏంటివి చెప్పండి అన్నాను. ముక్కంటి అన్నారు. ముక్కంటి అంటే మూడు కళ్ళు అని అర్థం. ఆ మూడు కళ్ళు ఏమిటివి అంటే శివుడికి ఉన్నటువంటి మూడు కళ్ళే ఆ టెంకాయకు ఉన్నటువంటి మూడు కళ్ళు. టెంకాయ కొట్టడంలో ఉన్నటువంటి విశేషం ఏందయ్యా అంటే మనలో ఉన్నటువంటి అహంకారాన్ని బద్దలు కొట్టడం అనేటువంటి అర్థం. అది తీసుకోవాలి మనం మెయిన్ పాయింట్గా. ఎప్పుడైతే అహంకారాన్ని బద్దలు కొట్టామో లోపల ఉన్నటువంటి నీళ్ళు ఏంటి, పవిత్రమైనటువంటి మనసుగా తీసుకోవాలి. పైన ఉన్నటువంటి పీచు ఇలాంటివన్నీ, పిలక ఇలాంటివన్నీ ఏమంటే స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము అనేటువంటి మన దేహం మూడు భాగాలుగా ఉంటాయి. అలాంటి వాటికి అన్నిటికీ కూడా ఆమె పెట్టుకొని వచ్చింది, ఆ పిలక పెట్టుకొని వచ్చింది. ఆ పిలక పీక్కొని రాలా. ఎందుకు పీక్కొని రాలా? అది ఎప్పుడు పెరుగుదాం? టెంకాయ కొట్టిన తర్వాత, మనలో ఉన్నటువంటి అహంకారాన్ని బద్దలు కొట్టిన తర్వాత, ఆ పిలక అనేటువంటిది పీకేసిన తర్వాత ఆ మూడు కళ్ళు అనేటువంటివి బయటకు వస్తాయి. వాటికి ఏమని పేరు? ఇడ, పింగళ, సుషుమ్న అనేటువంటి నాడులు ఉంటాయి.
అక్క,
ఒకటి సూర్యనాడి, ఒకటి చంద్రనాడి అనేటువంటిది ఉంటుంది. మధ్యలో ఉన్నటువంటిది ఇక్కడ మనకు బ్రహ్మదేవుడి యొక్క నాడి ఉంటుంది. ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం మనం. ఆ బొట్టు పెట్టుకోవడం ద్వారా ఈ యొక్క దేవుడి యొక్క అనుగ్రహం నిండుగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి మిగతా విగ్రహంకు పూజ చేయాలి. ఆ పసుపుతో ఏం చేస్తాము మనము? వాకిలి గడపకు అలుక్కుంటాము, కాళ్లకు పసుపు పూసుకుంటాము. ఏం స్వామి, గణపతిని పసుపుతో తయారు చేస్తేమి, వాకిలి గడపకు పూస్తేమి, కాళ్లకు పూసుకుంటేమి, ఇంకా ఎక్కడ పుణ్యం వస్తుంది మనకు అని అనుకోకూడదు. ఎందుకు కాళ్లకు పూసుకుంటున్నామంటే ఈమె ముత్తైదుగా వచ్చింది, ఇంట్లోకి వచ్చినటువంటి ఆమె, ఈమెను ఒక లక్ష్మీదేవి లాగా చూస్తున్నాం కాబట్టి. ఈ యొక్క పసుపులో ఎవరుంటారయ్యా అంటే లక్ష్మీదేవి ఉంటుంది. సాక్షాత్తు పసుపు పారాణి ఆరక ముందే నా భర్త మరణించినాడు అంటుంటారు. పసుపు పారాణి అంటారు. అర్థమైందా? అలాగా మనము ప్రతిదీ జీవితంలో ఆ మూడు ముళ్ళు వేసిన తర్వాత, ఆ భర్త వచ్చిన తర్వాత, అంతవరకు ఆయన ఎవరో.